Hello hi అండి అందరికీ, నేను మీ Vanisri. Welcome back to my channel. Today recipe ఏంటో తెలుసా? Fry chicken curry అండి. ఫ్రై చేసి దాన్నే కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ సంగట్లో కానీ పర్ఫెక్ట్ టేస్ట్తో కుదిరే విధంగా ఎలా చేస్తే బాగా మిగల్చకుండా తింటారో ఆ విధంగా అయితే నేను ఈ ప్రాసెస్ని చూపించబోతున్నాను. అండ్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. వన్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. దాంట్లో శనగపిండి కాస్త అండ్ కారం, పసుపు, ఉప్పు, కాస్త ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగా ఉడికేంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అదే బాండీలో కాస్త ఆయిల్ ఉంచి ఈ విధంగా కాస్త ఆయిల్ ఉంచి ఈ విధంగా లైట్గా కాస్త ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో రెండు medium size onions and three medium size టమోటాలని వేసుకొని కాస్త కొత్తిమీర ఉంటే కొత్తిమీర, లేదంటే పుదీనా, లేకపోతే రెండు, ఇది మొత్తం ఫైన్గా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. మనం మిక్సీలో పట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకొని అండ్ ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం పేస్టు ఇవన్నీ వేసేసేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత కలిపేసుకుంటే ఈ విధంగా వస్తుంది. కాస్త వాటర్ కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించాం కదా, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంతసేపు అటు ఇటు కదుపుకుంటూ లాస్ట్లో కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చితో గార్నిష్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. Thank you for watching అండి. Bye bye.